అంటే పోలవరంలో వృధాగా సముద్రం పోయే నీటిని తీసుకుని ఒక నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణించి బనకచర్లకు ఇచ్చి రాయలసీమని సస్యశ్యామలం అవుతుందని గవర్నమెంట్ యొక్క ప్రతిపాదన.
ఓకే సార్, అసలు గోదావరి మిగులు జలాల్ని ఆంధ్రప్రదేశ్ కాపాడుకోవాలని చూస్తుంటే తెలంగాణ దీన్ని ఎందుకు అడ్డుకుంటుంది?
అది ఎంత పచ్చి రాజకీయం. అసలు పోలవరానికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? తెలంగాణ నుంచే వస్తున్నాయి. తెలంగాణ వాళ్ళు వాడుకోగా మిగిలిన నీళ్ళే కిందకు వస్తాయి కదా.
ఎస్
మరి అటువంటిప్పుడు వాడికేంటి అభ్యంతరం? నువ్వు వాడుకోగా కిందకి జారిపోయే నీళ్ళని నేను తీసుకుంటుంటే వాళ్ళకి ఎందుకు ఉండాలి అభ్యంతరం? ఇది వచ్చి ఒట్టి రాజకీయం. మిగులు జలాలను వాడుకునే హక్కు చివరి రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు మాత్రమే ఉంటుంది.
సార్, దీనివల్ల ఏపీకి కలిగే ప్రయోజనాలు ఏంటి, అలాగే తెలంగాణకి కలిగే నష్టం ఏంటి? దీనివల్ల ఎందుకు వాళ్ళు తప్పు పడుతున్నారు, ఎందుకు అడ్డుకుంటున్నారు ఈ ప్రయత్నాన్ని?
అవన్నీ రాజకీయాలే. ఇప్పుడు చెప్పాను కదా, కిందకు పోయే నీళ్ళని నేను వాడుకుంటే వాడికేంటి అభ్యంతరం, వాడికేంటి నష్టం? ఏమీ లేదు.
సార్
మనకు కూడా బనకచర్లకు తీసుకెళ్ళటం వల్ల మనకేమీ లాభం లేదు, నష్టం తప్ప మన రాష్ట్రానికి.
ఓకే సార్,
ఎందుకంటే బనకచర్లకి ఇప్పుడు పదిహేడు కిలోమీటర్లు ఉన్న శ్రీశైలం రిజర్వాయర్ నుంచి గేట్ ఎత్తుకుంటే గ్రావిటీలో వస్తున్నాయి. ఆల్రెడీ డ్రా చేస్తున్నాం మనం. ఆ గేట్ను మూసేసుకుని నాలుగు వందల కిలోమీటర్ల నుంచి లక్ష కోట్లు ఖర్చు పెట్టి తీసుకొచ్చి అదే నీళ్ళు ఇస్తానంటే అది మరి మన నష్టమా లాభమా? అది మీరే ఆలోచించుకోండి. నా దృష్టిలో నష్టం.
సో మరి ప్రాజెక్ట్ ఒకవేళ ఇలా కొనసాగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్కి నష్టం కలగకుండా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
అదే ప్రజల్లోకి వచ్చాం, మీ పత్రికా ముఖానికి వచ్చాం, గవర్నమెంట్ అందరితో చర్చించాలా? నేను తప్పైతే అవ్వచ్చు, నా ఆర్గ్యుమెంట్ తప్పు అయితే చర్చించండి. నీకంటే ఈ ఆలోచన గొప్పదని చెప్పండి, రైట్, ఒప్పుకుంటాం. మీ ఆలోచన తప్పని నేను అంటున్నా, కాదు నీ ఆలోచన తప్పని నువ్వు ప్రజల్లో చర్చించి, నిపుణుల మధ్య చర్చించి నిర్ణయించండి. అభ్యంతరం తెలిపే హక్కు ఒక రిటైర్డ్ ఇంజనీర్ గాను, ఒక ఆంధ్రప్రదేశ్లో నివ నివసిస్తున్నటువంటి ఒక పౌరుడిగాను నా బాధ్యత, దాన్ని నేను నిర్వర్తిస్తున్నాను. అది తప్ప రైటా మీరు తెలుసుకోండి.